అల్లూరి జిల్లా devipatnam మండలం అడవిలోని వన్యప్రాణులకు, వృక్ష సంపదకు రక్షణగా ఉండాల్సిన అటవీ శాఖ అధికారులు కలప వ్యాపారస్తులకు సహకారం అందజేస్తూ జేబులు నింపుకొని వ్యాపారస్తులకు కాసులు కురిపిస్తున్న ఘటనలు చూస్తూనే ఉన్నాము. అయితే ఇప్పుడు మనం చూస్తున్న ఘటన rampachodavaram నియోజకవర్గం devipatnam మండలం ఇందుకూరుపేట సమీప శివాలయం వద్ద వర్షంలో వ్యాపారితో బేరం మాట్లాడుతున్న అటవీ శాఖ ఉద్యోగి. ఈ ఒక్కసారికి చూడండి మేడం, 10,000 అయితే ఇవ్వలేను అని వ్యాపారి అంటుంటే నువ్వెంత ఇస్తావని మేడం అడుగుతున్నారు. ఫారెస్ట్ అధికారికి 5,000, మీకు 3,000 ఇస్తానని వ్యాపారి బేరం మాట్లాడాడు. అతనికి 5,000, నాకు 3,000 ఏంటి అంటూ వ్యాపారితో మాట్లాడిన మాటలు కెమెరాకు చిక్కాయి. బహిర్గతంగా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఇటువంటి బేరసారాలు సాగిస్తున్నారంటే అంతర్గతంగా మరెన్నో కింది స్థాయి ఉద్యోగి నుండి ఉన్నతాధికారుల వరకు వారి స్థాయికి తగ్గట్టు జేబులు నింపుకునే పనిలో ఉంటున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. ప్రభుత్వం వీరిని అటవీ సంపదను రక్షించమని బాధ్యతలు అప్పగిస్తే వ్యాపారులతో కుమ్మక్కై లంచాలు తీసుకుంటూ చేస్తున్న ఉద్యోగానికి ద్రోహం చేస్తున్న ఇటువంటి ఉద్యోగుల పట్ల ఉన్నత అధికారులు దృష్టి సారించాలి. ఈ ఘటనలు పునరావృతం కాకుండా ఉన్నతాధికారులు ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవాలి.
ఈ జిప్పుకు ఒక జిప్పుకు తగ్గించండి మేడం. నెక్స్ట్ ఇప్పుడు నేను వెళ్తాను.
అలా కాదు, ఏంటి నాకు అర్థమవుతుంది ఎంత కొడుతున్నాను.
ఆయన 5,000 అడిగాడండి. మీకు 5,000 10,000 అంటే ఇవ్వలేనండి. అది చెప్తున్నాను.
ఆయన ఎంత కొడుతున్నాడు?
ఆయన 5,000 అడిగాడండి.
ఎంత కొడుతున్నావు నాకు?
మీరు ఎంత ఇస్తారో నాకు అది తెలియదండి.
నువ్వు ఎంత కొడుతున్నావు నాకు?
మీరు 5,000 అడిగారండి సార్, మీకు వాళ్ళకి 10,000 ఇవ్వాలంటే ఇవ్వలేనండి, మీకు 3,000 ఇస్తానండి, పాస్టర్కి 5,000 ఇస్తానండి అన్నాను.
అవును, ఫారెస్ట్ 5,000 ఇచ్చి నాకు 3,000 ఇవ్వడం.
ఆయనకి చెప్తే ఆయన అంతా అడిగి అన్నాడండి. అందుకని మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ఆయన తగ్గించేసి ఇవ్వండి, మీరు ఉన్నాయి మీరు తీసుకొని నేను చెప్తున్నానండి. మీరు అంత ఇస్తారు అన్నది నాకు అనవసరం. అది నేను మాట్లాడుతున్నాను.
నేను మాట్లాడాను.
కావాలంటే దగ్గర ఉన్నారు.